గేమ్ ఆడుకుంటున్నావు పైకి వచ్చా.
వీడియో ఎడిటింగ్ చేస్తా. అలాగే మా నాన్న కూర్చో.
Hi friends, good evening. Vamsi అక్కడ వీడియో అయితే ఎడిటింగ్ చేస్తున్నాడు. మా అత్తయ్య ఇందాక షాప్కి వెళ్ళింది అన్నాను కదా, నా కోసం నేనైతే కోన్ తెచ్చింది. ఆమె కోసం హెయిర్ బ్యాండ్స్ అవన్నీ అయితే తెచ్చుకుందనమాట. నన్ను నాకు కోన్ అంటే ఇష్టం అనేసుకుని గుర్తు పెట్టుకొని మరీ తెచ్చిందనమాట. సో మా అత్తయ్య కోసం ఒక లైక్ అయితే ఇచ్చుకోండి ప్లీజ్.
ఏట్ చేస్తున్నావు సో?
కోన్
కోన్ ఏట్ కోన్ ఏట్ కోన్ తింటున్నావా? కోన్ని
నీకు
కోన్ పెట్టుకుంటున్నావా?
తెలుసు, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావే? ముద్ద వచ్చేస్తుంది వంశీ, పెద్ద కన్ను ఇచ్చేసాడు.
నువ్వు పెట్టావు పెద్దగా అన్నం.
నేనైతే పెట్టలే, ఆడ ఒక పొల్లు ఇచ్చాడు.
అది తీస్తే పెద్దగా అన్నం అయిపోయిందా?
ఆడిచ్చిందే కానీ మనం పెట్టనవసరం లే. నీ తల కనిపిస్తుంది, నేను కనిపించట్లేదు.
అసు అయితే ఇక్కడ కోన్ పెట్టుకుంటుంది. నేనైతే వీడియో ఎడిటింగ్ చేసేసాను, చేసి కూర్చున్నాను అనమాట.
కరెంట్ పోయింది
కింద అయితే కరెంట్ లేదు, కింద కూర్చుందామంటే మేడ మీద కూర్చున్నాము. అయినా అసుకి ఎంత చెప్పినా మేడ మీదకి రమ్మంటే రాదు. ఈరోజు ఏంటో వర్షం పడిపోద్ది ఏంటో.
ఈరోజు వచ్చింది.
ఏ అసు కింద కిందకి రమ్మంటారా, మేడ మీదకి రమ్మంటే రావు.
నార్మల్గానే
ఏ
ఇక్కడికి వస్తే అలాగ ఇంట్లోనే ఉండాలనిపిస్తుంది.
ఇక్కడ గాలి ఇక్కడ తగులుతుంది కదా,
గాలి లేదు, ఏం లేదు.
Fresh air.
వెళ్ళొచ్చు నువ్వు అది
కటింగా బాగానే ఉంది కదా నాది జుత్తు.
ఎంత ఉంది, ఒకలాగా ఉంది హెయిర్. వాళ్ళకి అడుగు ఒకసారి రేట్ చెప్తారు.
హెయిర్ ఎక్కువ ఉందా ఫ్రెండ్స్ చెప్పండి మీరు. సో నాకైతే హెయిర్ ఎక్కువ పెంచుకోవడం అంటే ఇష్టం, అసుకైతే ఇష్టం లేదంట, తక్కువ ఉంటే ఇష్టం అంట.
గజనీలాగా. అప్పుడు ఒకటి ఎలాగని వాడు కదా అది చెయ్యి.
ఏంటి నేనా? ఏంటి
అదే ఒక సినిమాలోనేమో లవర్ కోసం పిచ్చాడైపోతే అప్పుడు అన్న అనేవాడు కదా, ఈ అనేసుకునేది అనేవాడు.
నేను అనలేదు ఎప్పుడు.
అనే ఒకసారి. చాలా టాలెంట్లు ఉన్నాయి, బయట పెట్టట్లేదు పాపం.
హెయిర్ అయితే రేపు కట్ చేయించుకుందాం, బాగా ఎక్కువైపోయినట్టుంది నాకు అనిపిస్తుంది, అలా చుట్టుకుపోతుంది హెయిర్.
ఇప్పుడే అనిపించలేదు, తూరిపోతుంది చెడు. ఆపరేషన్ చేసి తీయాలి లేదంటే.
అసలు ఎందుకు ఈరోజు టీ మూడు సార్లు తాగా, అందుకే యాక్టివ్ వచ్చింది నీకు.
కాదు, నువ్వు తిట్టేవని యాక్టివ్ వచ్చింది.
మధ్యాహ్నం అసలు ఏడ్చింది ఎందుకు చెప్పిలా?
రేట్ చెప్తాను. అదంతా కొట్టిన ఫ్రెండ్స్
రేపటి వీడియోలో చెప్తాం ఫ్రెండ్స్ అసు ఎందుకు ఏడ్చిందని.
అవుతుంది.
చెప్పవా? చెప్పాలి అసలు ప్రతిదీ.
నేను చెప్పుకోను.
కొన్ని కొన్ని అసు చెప్పుకోదు మీకు. ఎందుకో మధ్యాహ్నం అయితే ఏడ్చింది అనమాట, వీడియో తీస్తే వద్దొద్దు అన్నది.
ఛార్జింగ్ అయిపోయింది.
అసలు అన్నిటి సెన్సిటివ్ ఎందుకు అసలు నువ్వు? ప్రతిదానికి,
ఆ సెన్సిటివే పోతుంది.
ప్రతి చిన్న విషయానికి సెన్సిటివ్ అయిపోతే గుండె తట్టుకోలేకపోతుంది.
నీదా నాదా?
నీ గుండె తట్టుకోలేకపోతుంది. చూడు మళ్ళీ ఏడుస్తుంది ఇప్పుడు.
అలా
చూపించు, ఇటు చూపించు కళ్ళు. నేను ఏదైనా అన్నాను ఎందుకు ఏడుస్తున్నావు ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఇంకా ఏడుస్తుంది.
నువ్వు కావాలని ఏడిపిస్తావు కదా.
అట్టుంటుంది అసలు. అదిగో
వెనక్కి అయిపోయింది, లే
ఫేస్ చేసా.
వెనక్కి అయిపోయింది. ఇప్పుడు ముందరికి గోరింట మొన్నైతే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. నెత్తళ్ళు కూర ఫ్రై కాదా? ఫ్రై అనుకున్నాను, బట్ నో. వాకింగ్ చేస్తున్నాడు ఏదో ఎక్కువ తినేసినట్టు.
చూసుకొని ఏరుగులని కడుక్కో. నా ఒంట్లో బాగలేదు, నాకెవడు చేసింది లేడు తెలుసా?
స్నానం అయితే చేసి దీపం కూడా అయిపోయిందనమాట. వంశీ కూడా స్నానం చేస్తాడు. తలకు స్నానం చేసావా, ఆయిల్ రాస్తావా?
తలకు స్నానం చేసా.
షాంపూ పెట్టలేదా? పెట్టడు. టిఫా సేమియా ఉప్మా. బా
కరెంటు బిల్లు
నా పూజ కంప్లీట్ అనమాట. టిఫిన్ వేసి తెచ్చేస్తావా వంశీ? ఏ చూడండి ఫ్రెండ్స్, అలా మొబైల్ చూసుకునే ఉంటావా అనేసుకుని అయితే అంటున్నాడు నాకు వంశీ. మొబైల్లోనే పనికొచ్చినవే చూస్తున్నాను, ఏం చేయాలా ఏంటి అనేసుకొని. సో ఇప్పుడైతే తినేద్దాం, చాలా ఆకలిగా ఉంది.
ఇప్పుడు
అటెళ్ళు మూలకి అటు ఇటు తిరిగే బదులు నాకు టిఫిన్ వేసి ఇచ్చేవచ్చు కదా.
ప్యాక్ చేయాలి,
చేద్దులే, ఏయ్ వేసే
ఇక్కడ వేసుకో. ఫిషెస్ ప్యాక్ చేసి రబ్బర్లు తీసుకురావాలి, కొనాలి.
కొందులే, నాకు ప్లేట్లో వేసి ఇచ్చి. నన్ను నీకేం నీది నువ్వు వేసుకో అయితే.
ఇంటూ రెండు నలభై రబ్బర్లు కావాలి.
నలభై కావాలంటే ఒక కవర్లోనే ఒక ఐదేసి ఉంటున్నాయి. అలాంటి నువ్వు ఎన్ని కొనాలో చూసుకో.
అదే బాధ.
ఒక రబ్బర్ టూ రూపీస్ పడుతుంది.
ఇక్కడ అన్ని రేట్లే.
అప్పుడు పో వైజాగ్ వచ్చావు, అప్పుడు కొనాలి కదా.
ప్యాకెట్ కొన్నాను, అయిపోయింది.
ఏటి చేస్తావు?
హాఫ్ కేజీ ప్యాకింగ్.
ఏం జల్లీస్ అవ్వగల వేసుకుంటా, నీది నువ్వు వేసుకుని అది నేను వేసుకుంటాను. ఆకలేస్తుంది.
విజయనగరం ఒక రోజు వెళ్ళాలి అసలు.
ఎందుకు?
అదే రబ్బర్లు అవన్నీ తెచ్చుకోవడానికి.
విజయనగరంలోనే దొరుకుతాయా?
ఉమ్.
విజయవాడ కావాల్సి ఉందా?
కాజాంలో కూడా దొరుకుతాయి. విజయనగరంలో మెయిన్ తెలుసా, పెద్ద మార్కెట్.
అవునా? మరి పూర్ణ మార్కెట్లో అన్నీ దొరుకుతాయి అంటారు.
పూర్ణ మార్కెట్ దొరుకుతుంది కానీ విజయనగరంలో చాలా తక్కువ రేట్లు. విజయనగరం వెళ్తే ఆ బౌల్స్ అన్నీ తీసుకోవచ్చు. ఒకరోజు వెళ్దామా?
ఎప్పుడు ఇన్వెస్ట్మెంటే చెప్తావు వంశీ? అందరు దాంట్లో చెయ్యి.
ఇన్వెస్ట్మెంట్ లేకపోతే ఏది అవ్వదు.
జీడిపప్పు మొత్తం నాకే వచ్చేస్తుంది. నీది నువ్వు వేసుకో వంశీ. ఇప్పుడే ప్యాక్ చేసేస్తావా?
ఉమ్.
మరి తను వేరే ఏంటి, తనకి అడ్రస్ పంపుతానన్నా
అంతా గోల్డ్ కాడ ఉంది మరి.
చిన్న ముక్కలు
పంపేశాక ఇచ్చేయచ్చు కదా. హెల్ప్ చేయాలా?
స్టిక్కర్లు అంటిస్తే చాలు.
ఎక్కువేనా? బుర్ర ఎక్కువ.
ఇరవై
ఇరవై అవసరం లేదు.
ఇరవై అంటే నలభై ప్యాకెట్లు.
ఏ ఇరవై
నలభై ప్యాకెట్లు అన్నా
స్టిక్కర్లు అంటిస్తే చాలు.
అంటిస్తానులే, అయిపోతాయి ఇవి ఎక్కువ లేవు.
కాకరకాయలు ఒకటి.
ఇప్పుడే కాకరకాయలు అయితే కట్ చేశాను. అక్కడ వంశీ అయితే ప్యాకింగ్ చేస్తున్నాడు కదా, ఇప్పుడు వంశీకి అయితే హెల్ప్ చేస్తానన్నమాట. ఇప్పుడైతే హెల్ప్ చేసేద్దాం. అక్కడైతే ప్యాకింగ్ చేస్తున్నాడు, చూపిస్తాను ఒకసారి రండి.
ఎలాగేయాలో మర్చిపోయాను. తిప్పేస్తాను. డబుల్ కలర్ కవర్ పెడతావా?
అంతే,
ఏ
స్ట్రాంగ్గానే ఉంటుంది కవర్.
ఏ ఊరికి పంపిస్తావు?
కుంపిలా వదిలేలా
వదిలేయండి అంటే
కుంపిలా
నలభై కవర్లు అన్నా, నలభై కవర్లా?
ఇరవై
పది పేర్లా?
చూడమ్మ నిండిందిరా మరే చూడమే ఆపిస్తున్నా.
లేదు, నిన్నలే.
హెచ్ వరకు రాలేదా? ప్లాస్టర్ నువ్వే వేస్తావా?
లేదు, ఇంకో ఐదు పెట్టాలి.
ఇంకా రెండు బకెట్లు బట్టలు అయితే అయ్యాయి అన్నమాట. బెడ్షీట్లు మావే రెండు రోజుల బట్టలు, నాది వంశీ నాలుగు జతలు అయ్యాయి అన్నమాట. ఇవద్దులు అవి చూపించే పోవాలి. అమ్మ ఇవే నాడు ఉతికితే నడుము పడిపోద్ది. త్వరగా ఉతుక్కోవాలి.
నువ్వే మాట్లాడట్లేదటే, మౌన వ్రతమా?
నేను కనపడినా.
ఏమో చీకటిగా లేదు కదా, కనబడకపోయినా.
ప్యాకింగ్ ఇప్పుడు వేయాలి అసలు. ప్యాకింగ్ ఇప్పుడు వేయాలి, ఎండగా ఉంది.
మరి తను లేడు కదా.
ఉన్నాడు, వెళ్ళినప్పుడు ఇచ్చి వెళ్ళిపోవాలి.
లేడా?
లేకపోతే అప్పుడు కాదులే, నేను ఇచ్చి వెళ్తాను, తర్వాత ఫోన్ చేస్తాను.
నన్ను రోడ్డుకు వచ్చిందంటే అయితే
ఇంకా అది ప్రొఫెషనల్ లేకపోతే ఆర్టీసీ చూసుకొని వేయాలి.
ఎండ అయితే దారుణంగా ఉంది. కొలు తిరిగి చీకట్లో నేడు కనిపిస్తున్నా, ఇప్పుడు కనిపిస్తున్నానా? కడిగేసి మేడ పైకి వచ్చాను. బట్టలు అయితే ఉన్నాయి కదా తీద్దాం. మబ్బులు అయితే వేసింది అనమాట. నాలుగున్నర అవుతుంది ఇప్పుడు. బట్టలు అయితే గాలికి ఎగిరిపోయాయి. సో ఇవన్నీ ఒక దుప్పట్లో వేసి కిందకైతే పట్టుకొని వెళ్ళిపోతాను. బట్టలన్నీ అయితే అలాగే వేస్తాను. ఇప్పుడు కిందకి వెళ్ళి టీ అయితే తాగిద్దాం. ఈవినింగ్ టీ టైం అనమాట ఇప్పుడు మనకి. అలా పట్టాను. ఉదయం ఆరబెట్టినప్పుడు ఎంత కష్టం, ఇప్పుడు తీసి మడతపెట్టడం కూడా అంతే కష్టం అనమాట. మరేం చేస్తాం, తప్పదు కదా, చేసేద్దాం. బట్టలు అయితే తీస్తాను అనమాట. ఇదిగో నేను పెట్టుకున్న కోన్ ఇలా ఉంది. టీ తాగుతున్నా. ఈవినింగ్ ఇప్పుడు ఫైవ్ అయితే అవుతుందన్నమాట. నా పక్కన వంశీ కూడా తాగుతున్నాడు, చూపించొద్దని వేస్తున్నాడు. వంశీ ఎక్కడి నుంచి వీడియోస్లో కనిపించడు, కనిపించావు కదా వంశీ, ఇక నుంచి నేనే ఓన్లీ. వంశీ మాటలు వినిపిస్తాయి కానీ వీడియోలో ముఖం కనిపించదు.